తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. 3 రోజుల పాటు బాహుబలి వర్షాలు పడబోతున్నాయి. తెలుగు రాష్ట్రాలకు హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. ఏపీ, తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడబోతున్నాయి. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. స్కూల్స్కి ఒంటిపూట బడులు, IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్, అధికారులకు సెలవులు రద్దు. బాహుబలి వర్షాల నేపథ్యంలో తెలుగు రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్ జారీ చేసింది. ఇవాళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. నేటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మళ్ళీ చెప్తున్నాను, భారీ నుంచి అతి భారీ వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కురవబోతున్నాయి. బంగాళాఖాతంలో ఇవాళ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇవాళ రేపు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బీభత్సంగా పడతాయని సమాచారం ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. ముఖ్యంగా రాబోయే 3 రోజుల పాటు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, అనవసర ప్రయాణాలు మానుకోవాలని అధికారులు సూచన చేస్తూ ఉన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావం ఆంధ్రప్రదేశ్పై ఎక్కువగా ఉండనుంది. ముఖ్యంగా తీర ప్రాంత జిల్లాలకు భారీ వర్ష సూచన ఉంది. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం బుధవారం నాడు నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాల్లో ఇప్పటికే అధికారులు సహాయక చర్యలకు సిద్ధమవుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. ఇక గురువారం కూడా వర్షాల తీవ్రత ఎక్కువగానే ఉంటుందని చెప్పింది. ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడబోతున్నాయి. వీటితో పాటు అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కృష్ణా, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే ప్రమాదం ఉంది. నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచన చేశారు. ఇప్పటికే చాలా చోట్ల కూడా ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. అల్పపీడనం ప్రభావంతో సముద్రంలో వాతావరణం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో బుధవారం నుంచి శనివారం వరకు మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దు, అసలు సముద్రం దగ్గరికి వెళ్ళనే వద్దు అంటూ అధికారులు హెచ్చరించారు. సముద్రంలో అలలు ఉధృతంగా ఉంటాయి, గాలులు బలంగా వీస్తాయి, 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కూడా ఉంది అని సమాచారం వస్తుంది. మత్స్యకారులు ఎవరూ కూడా అక్కడికి వెళ్ళొద్దని, కఠిన చర్యలు తీసుకుంటాం వెళితే అని అధికారులు హెచ్చరించారు. ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా వర్షాల ప్రభావం చాలా తీవ్రంగానే ఉంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం నేటి నుంచి 3 రోజుల పాటు రాష్ట్రంలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
ఈ 3 రోజులు ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి, అత్యవసరమైతేనే, ఎమర్జెన్సీ అయితేనే బయటకు రావాలి అని చెప్పి హైడ్రా కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. భారీ వర్షాల కారణంగా మహానగరం పూర్తిగా జలమయమైపోతుంది. ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న పట్టణాలు పూర్తిగా రోడ్లన్నీ కూడా మునిగిపోయి అక్కడ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, లోతట్టు కాలనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి ఉంది. మొన్న మనం చూసాం వరంగల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో చూసాం. వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ 3 పట్టణాలు కూడా పూర్తిగా లోతట్టు కాలనీసు జలమయమైపోయి ఇంట్లోకి వాటర్ వచ్చేసి మోకాళ్ళ లోతు నీరు వచ్చి వృద్ధులు, పిల్లలు అందరూ కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ మరికొన్ని 3-4 రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాలు అక్కడ వాగులు వంకలు ప్రవహించే పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించిన పరిస్థితి ఉంది. భారీ వర్షాల కారణంగా రోడ్లపై వరద నీరు నిలిచిపోకుండా, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా హైడ్రా ఇప్పటికే చర్యలు తీసుకుంటోంది. నీరు నిలిచిపోయే ప్రాంతాలను గుర్తించి వాటిని క్లియర్ చేయడానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు, ఉద్యోగులు సెలవులు రద్దు చేసినట్టు ప్రభుత్వం స్పష్టం చేసింది. అన్ని జిల్లాల కలెక్టర్లు, రెవెన్యూ, పోలీసు అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించింది. భారీ వర్షాల నేపథ్యంలో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. హనుమకొండ, జనగాం, మెహబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో బుధ గురువారాల్లో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలన్నింటికీ సెలవులు ప్రకటించారు. హైదరాబాద్లో కూడా ఒంటిపూట బడులు నడపాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. పిల్లలను మధ్యాహ్నం సురక్షితంగా ఇంటికి పంపించాలని సూచించింది. హైదరాబాద్ నగరంలో వర్షాలు కురిస్తే ట్రాఫిక్ సమస్యలు ఎంత తీవ్రంగా ఉంటాయో వేరే చెప్పాల్సిన పని లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. IT ఉద్యోగులు, ఇతర సిబ్బందికి బుధవారం ఇంటి నుంచి పనిచేసే అవకాశం ఇవ్వాలని IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజీవ్ కుమార్ ఆదేశించారు. ఈ భారీ వర్షాల వల్ల రోడ్లు జలమయమైపోతాయి, ట్రాఫిక్ సమస్యలు ఏర్పడతాయి. దీంతో నరకయాతన చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఈ భారీ వర్షాల మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నతాధికారులతో ఒక వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి చాలా స్పష్టమైనటువంటి సూచన కూడా చేశారు. 3 రోజులు అప్రమత్తంగా ఉండాలి ఇన్ఛార్జి మంత్రులు అధికారులకు సూచించారు. అధికారులందరూ కూడా సెలవులు రద్దు చేసుకుని కేవలం ఈ వర్షాల మీద, వర్షాలు ఎక్కడ ఎఫెక్ట్ పడుతున్నాయి, ఎక్కడ జలమయమైపోతున్నాయి, ఎక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ ప్రజలకు ఏ విధంగా సహాయక చర్యలు అందించాలి, కేవలం దీని మీదే ఫోకస్ పెట్టండి. మీ సెలవులన్నీ కూడా ఏమన్నా రద్దు చేసుకుని మళ్ళీ అంతా కుదుట పడిన తర్వాత తీసుకుందరు. కానీ ముందు ఈ ఫోకస్ అంతా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలతో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కాబట్టి ముఖ్యంగా తెలంగాణలో పరిస్థితిని ప్రతి జిల్లాలో, హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో వర్ష ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి అక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించండి అని అధికారులకు అలాగే ఇన్ఛార్జి మంత్రులకు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఆ సమీక్షలో ఏం మాట్లాడారో ఒక్కసారి చూద్దాం.
24 గంటలకు 2 సెంటీమీటర్ల వర్షం కురిస్తే సరిపోయే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం మనం పట్టణాలలో.
కానీ 2 గంటలలో 30-40 సెంటీమీటర్లు వచ్చినప్పుడు మనకున్న డ్రైనేజ్ వ్యవస్థ కానీ మనకున్న రోడ్ల వ్యవస్థ కానీ సరిపోదు. దాంతో ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో ఎంత మీరు అటెండ్ చేసినా రోడ్ల మీద మొత్తం నీళ్లు నిలిచిపోతున్నాయి, ట్రాఫిక్ నిలిచిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత మేర చీఫ్ సెక్రటరీ గారికి సూచన చేస్తున్న స్కూల్స్ కాలేజెస్ కూడా కంటిన్యూగా నడపాలా, హాలిడేస్ ఇవ్వాలా, పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి. అదేవిధంగా IT professionals కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి. వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్ల మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్లో ఉండేటట్టు డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి. మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, నేను special chief secretary IT and వాళ్ళకు కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. శ్రీధర్ బాబు గారితో కోఆర్డినేట్ చేసుకొని IT కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ 2-3 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి, వాళ్ళని అలర్ట్ చేయండి. సైబరాబాద్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో IT కంపెనీలు టచ్లు ఉంటాయి కాబట్టి వీలైతే సైబరాబాద్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వీలైనంత మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేటట్టు చూడండి. దాంతో ఏంటంటే రోడ్ల మీదకి కొంత ట్రాఫిక్ తక్కువ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది.
అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా సూచన చేశారు, ముఖ్యంగా IT కంపెనీలకు. ఎందుకంటే హైదరాబాద్లో వర్షం పడితే విపరీతంగా ట్రాఫిక్ ఉంటుంది. వర్షం కొద్దిగా తగ్గుముఖం పట్టింది అనుకుంటే రోడ్ల మీదకి విపరీతంగా వేలాదిగా వాహనాలు వచ్చేస్తాయి. సో ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. ముఖ్యంగా IT ఏరియాలో కార్లు విపరీతంగా అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడి ఒక గంట దూరం ప్రయాణం చేయాలంటే 4-5 గంటల సమయం, ఒక కిలోమీటర్ ప్రయాణానికి 4-5 గంటలు సమయం తీసుకునే అవకాశం ఉంది. వర్షాలు పడేటప్పుడు అంత నరకయాతన కనిపిస్తుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వర్షాలు 3 రోజుల పాటు ఉన్న నేపథ్యంలో అవసరమైతేనే ఆఫీస్కి, లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు సూచన చేశారు. అలాగే స్కూళ్ళు కాలేజీలు కూడా అక్కడ పరిస్థితిని బట్టి వర్షం పడుతుంది అనుకుంటే కనుక పూర్తిగా సెలవు ప్రకటించండి, లేదు అంటే కనుక ఒంటిపూట బళ్ళు పెట్టండి, ఇట్లా పరిస్థితిని బట్టి సమీక్ష చేసుకోండి అన్నారు. అలాగే లోతట్టు ప్రాంతాల్లో విపరీతంగా వర్షపు నీరు నిలిచిపోయి కాలనీలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకునే పరిస్థితి ఉంది. సో అలాంటి వాటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టండి అని చెప్పి చాలా స్పష్టంగా అధికారులకు మంత్రులు కూడా సూచన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చాలా ప్రాంతాల్లో వర్షం పడే సమయంలో కరెంటు కూడా పోతుంది, ఆ పవర్ కూడా పోతుంది. సో అక్కడ ఎక్కడ పవర్ పోతుంది, ఎక్కడ చెట్లు కూలిపోతున్నాయి, అలాగే గాలి కూడా విపరీతంగా వీచే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్తుంది. ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఎలాంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా నిన్నటి సమీక్షలు చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ ట్రాఫిక్ నియంత్రణకు లా అండ్ ఆర్డర్ పోలీసుల సేవలను కూడా వినియోగించుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ వర్షాల వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడకుండా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, ఎలక్ట్రిక్ స్తంభాలు వైర్లకు దూరంగా ఉండాలని కూడా అధికారులు చెప్తున్నారు. భారీ వర్షాల సమయంలో బయటకు వెళ్లడం మానుకోవాలని, అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటకు రావద్దని కోరుతా ఉన్నారు.